देव्ये नमः हरि ओ ओम। ओं ओम इच्छाशक्ति ज्ञानशक्ति क्रियाशक्तिस्विनी देव्ये नमः हरि ग्रह ओ नमः ओम ओं हिमकुंदमृणाभं दईच्चा परमं गुरुं सर्वशास्त्र प्रवक्तारं भागव प्रणमाम्यहम् శుక్రగ్రహ దేవత అనుగ్రహప్రసాద సిద్ధిరస్థో వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా శుక్రగ్రహ అనుగ్రహం కలుగ్గాక ముఖ్యంగా మనము ఈ అక్టోబర్ మాసంలో అక్టోబర్ తొమ్మిదో తేదీన శుక్రుడు సింహరాశిలోంచి కన్యారాశి అది మిత్రక్షేత్రమే కానీ శుక్రుడికి నీచ స్థిత రాశి దాదాపుగా ఆ రాశిలో ముప్పై డిగ్రీల ప్రమాణం ఉంటే ఇరవై ఎనిమిది డిగ్రీలు శుక్రుడు అక్కడ నీచ స్థితిని పొందబడి ఉంటాడు ఒక రకంగా న్యాచురల్ జోడియాక్లో ఈ యొక్క కన్యా రాశి అనేటటువంటిది ఆరవ రాశి శత్రు రోగ రుణస్థానము ఈ రాశికి సంబంధించినటువంటిది అట్లాగే కోర్టు వ్యవహారాదులు జైలు ఎన్నో అవమానాలు కుటుంబీకులు బంధువులతో వైరవులు శత్రు భేదము అట్లాగే ఉద్యోగానికి సంబంధించిన విషయాలు ధనము నష్టపోవటము ఇవన్నీ ఈ భావానికి సంబంధించినటువంటి అంటే ఈ కన్యారాశికి సంబంధించినటువంటి విషయాలు ఈ కన్యారాశిలో మనకి ఉత్తర ఫలిమిణి నక్షత్రము రెండవ పాదము మూడో పాదము నాలుగో పాదము అంటే సూర్యగ్రహ నక్షత్రాలు మూడు పాదాలు ఉంటాయి నక్షత్రము ఒకటో పాదము రెండు మూడు నాలుగు ఈ నాలుగు పాదాలు చంద్రుడి యొక్క నక్షత్రాలు ఈ రాశిలో ఉంటాయి కుజుడికి సంబంధించినటువంటి చిత్త ఒకటో పాదము చిత్త రెండవ పాదము ఈ యొక్క కుజ నక్షత్రాలు రెండు పాదాలు కుజ నక్షత్రము రెండు పాదాలు అంటే దాదాపుగా సూర్యుడు చంద్రుడు కుజుడు ఈ మూడు పాదాలలో ఈ మూడు నక్షత్రాలలో వీరికి విరోధి శుక్రుడికి విరోధులు అయినటువంటి ఈ రవిచంద్ర కుజ నక్షత్రాలలో ఈ యొక్క శుక్రుడి యొక్క గమనము సంచారము దాదాపుగా అక్టోబర్ తొమ్మిదవ తేదీ నుండి నవంబర్ ఒకటో తేదీ వరకు దాదాపుగా ఇరవై రెండు రోజుల పాటు కొనసాగుతుంది ఈ యొక్క శుక్రుడు ప్రతి మానవుడికి జీవితంలో కుటుంబ సౌఖ్యాన్ని భోజన ప్రాప్తిని ఇష్ట భోజన సౌకర్యాన్ని వాహన యోగాన్ని గృహయోగాన్ని అఖండమైనటువంటి అష్ట ఐశ్వర్య ప్రాప్తిని అలాగే ఆ మాతృ ప్రేమని నేత్ర దోషాలు పోగొట్టు పోగొట్టేటటువంటి స్థితిని గృహ సంపదలని ముఖ్యంగా పశు సంపద వృద్ధిని వ్యవసాయంలో వృద్ధిని వ్యవసాయ పంటలు ఇతరత్రాలని సూచించేటటువంటి శుక్రగ్రహము అందులో ముఖ్యంగా సృష్టి క్రమాన్ని నడిపేటటువంటి భార్యాభర్తల మధ్య సాంగత్య విషయంలో దాంపత్య విషయంలో ఈ శుక్రుడు చాలా చాలా శుభత్వాన్ని పొంది ఉండాలి వారి జాతకంలో వారి జాతకంలో శుక్రగ్రహ బలము సరిగ్గా లేకపోయినా శుక్రుడు సరైన స్థానాలలో లేకపోయినా ఇలా నీచ స్థితిని పొంది ఉన్న పాప నక్షత్రాలలో ఉన్న అన్యోన్యత భార్యాభర్త మధ్య అన్యోన్యత నశించటము ఊరికే వారి మధ్య కుటుంబ పరంగా కానీ భోజన పరంగా కానీ మాటల పరంగా ఎందుకంటే వృషభ రాశికి అధిపతి ఈ యొక్క శుక్రుడు వాక్ స్థానాధిపతి అట్లాగే మనం బ్యాంకుల్లో దాచుకునేటటువంటి బ్యాంకుకి సంబంధించినటువంటి అంటే ధనము దాచుకునేటటువంటి స్థానము వాక్స్థానము ఆలోచన స్థానము అవతల వ్యక్తులతో అందంగా ఆకర్షణీయంగా మాట్లాడే తత్వము ఇవన్నీ కూడా సుగంధ ద్రవ్యాలు కొంతమంది చక్కగా వస్త్రధారణ చేస్తూ ఉంటారు అహంకార శోభితలే ఉంటారు కొంతమంది అంటే స్త్రీలందరూ అహంకారాన్ని చేసుకోవాలనుకుంటారు కొంతమంది స్త్రీలకు ఇది నప్పదు ఇష్టం ఉండదు ఎందుకంటే వాళ్ళ జాతకంలో శుక్రుడు సరిగ్గా ఉంటాడు కొంతమందికి అన్నీ ఉన్నట్టే ఉంటే ఏది అనుభవించలేదు చక్కటి భార్య ఉంటుంది కానీ వారి మధ్య అన్యోన్యత లోపత్వం ఉంటుంది అనుభవించలేదు ఏదో తెలియని ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ వాళ్ళలో వాళ్లే దాన్ని వృద్ధి చేసుకుంటూ ఉంటారు అట్లాగే మరి అన్యోన్యత లోపించినప్పుడు సత్సంతాన భాగ్యము కూడా లోపిస్తుంది ఈ శుక్రుడు ఎప్పుడైతే కొన్ని నక్షత్రాల్లో ఉంటాడో ఆ నక్షత్ర లోపత్వం అనేది వారికి గర్భధారణకి సంబంధించినటువంటి విషయాలలో కూడా ఎన్నో సమస్యలని తెచ్చిపెడుతూ ఉంటుంది ఎందుకంటే శుక్రుడు హార్మోన్స్కి కారకం మూత్రపిండాలని మూత్ర వ్యవస్థని అట్లాగే స్త్రీలకి ముఖ్యంగా అందము వృద్ధి చెందడానికి అందములో వీర్య వీర్యాన్ని తీసుకునేటటువంటి శక్తిని కలుగ చేసేటటువంటి గ్రహము ఈ శుక్రుడు అట్లాగే పురుషుల ఎందు వీర్య వృద్ధి సమృద్ధిగా ఉండాలన్నా పూర్వజన్మ సుకృతము ఈ జన్మలో వీరికి సంతానాన్ని ఈ యొక్క సృష్టి క్రమంలో అభివృద్ధి చెందేలాగా డిఎన్ఏలో ఈ యొక్క వీర్యం వృద్ధి చెందేటటువంటి కారకుడు అట్లాగే స్త్రీలలో హార్మోన్స్కి మూల కారకుడు ఈ హార్మోన్స్ ఇంబ్యాలెన్సింగ్ అవటం ద్వారా కొంతమంది స్త్రీలకైనా పురుషులకైనా ఈ యొక్క గొంతుకు సంబంధించినటువంటి థైరాయిడ్ సమస్యలు కానివ్వండి లోపల గర్భంలో స్త్రీలకైతే కనుక గర్భ సంచిలో వాటర్కి సంబంధించినటువంటి బబుల్స్ రావటం కానీ లేకపోతే వ్రణములు పురుగులు రావటం కానీ లేకపోతే ఎక్స్టెండ్ లేకపోవటం కానీ గర్భధారణ సమస్యలు కానీ ఇట్లా ఎన్నో సమస్యలు హార్మోన్స్ ఇన్బ్యాలన్సింగ్ విషయంలో ఈ శుక్రగ్రహం అనేటువంటిది సరిగ్గా జాతకంలో లేకపోతే ఇవన్నీ కలిగి మరి ఇలాంటి యోగాలని ముఖ్యంగా మనకి మేషరాశి నుంచి సప్తమాధిపతి కుటుంబ స్థానాధిపతి వివాహ కలత్ర స్థానాధిపతి వివాహం జరగాలంటే కలత్ర కారకుడైనటువంటి శుక్రుడు నీచ స్థితిని పొంది మిత్రక్షేత్రంలో ఉన్నప్పటికీ మూడు పాపగ్రహ నక్షత్రాలు దీనికి పడనటువంటి నక్షత్రాలలో ఉండటం ద్వారా ఎన్నో రకాలైనటువంటి ఆర్థిక సమస్యలు వివాహ ప్రతిబంధకాలు వివాహమైన కూడా సరైన దాంపత్యం లేకపోవటము ఒకరికొకరు ఎడబాటుగా కొన్ని సంవత్సరాలు ఉండటము అట్లాగే సంతాన వృద్ధి లేకపోవటము కుటుంబంలో ఎప్పుడూ గొడవలు చికాకులు అట్లాగే మీరు ఆర్థికపరమైనటువంటి విషయాలలో నమ్మి మోసపోవటము బ్యాంకింగ్ వ్యవస్థల్లో ఎన్నో ప్రలోభాలకి లొంగి డబ్బులు దాచుకొని పోగొట్టుకున్నటువంటి వారు ముఖ్యంగా వ్యాపారంలో కొంతమంది సుగంధ ద్రవ్యాలు కానీ వ్యాపారము లేకపోతే వస్త్ర వ్యాపారాలు సువర్ణము అంటే బంగారము అట్లాగే వెండి ఆభరణాలు అమ్మేటటువంటి పెద్ద పెద్ద బంగారు వ్యాపారస్తులు జ్యువెలరీ వ్యాపారస్తులు అట్లా వాహనాలు అంటే కొత్త కొత్త వెహికల్స్ అమ్మేటటువంటి వాహనాలకు సంబంధించినటువంటి విక్రయదారులు ముఖ్యంగా ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి బ్యాంకింగ్ రంగ వ్యవస్థకి అట్లాగే న్యాయమూర్తులు న్యాయస్థానానికి సంబంధించి ఆర్థిక పర్యవేక్షణ చేసేవారు ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వారు ఇట్లా మల్టిపుల్ రియాక్షన్స్ మొత్తం డబ్బు మీద నడుస్తుంది డబ్బుకి అధిష్టానాధిపతి శుక్రుడు మరి ఈ శుక్రగ్రహము కన్యారాశిలో దాదాపుగా ఇరవై రెండు రోజులు నీచస్థితిని పొంది మరి శని చేత చూడబడతాం వక్రించిన శని చేత చూడబడుతుంది మరి ఈ శని చేత చూడబడుతూ తన యొక్క తులారాశిలో ఇటుజుడు ఉన్నాడు ఆల్రెడీ ఎన్నో రకాలైనటువంటి అవమానాలు ఎన్నో రకాలైనటువంటి భంగపాటు అట్లాగే స్త్రీ పురుషుల మధ్య ప్రేమ విషయంలో అగాధాలు ప్రేమించుకున్న వారు వివాహం దాకా వెళ్ళలేకపోవటం కుటుంబంలో గొడవలు అంతర్గత సమస్యలు జననాంగాల విషయంలో ఎన్నో అనారోగ్య సమస్యలు కాల్పిలేటర్ సమస్యలు వెన్నుపూస సమస్యలు ఇట్లా అనారోగ్యపరంగా ఆ ఆర్థిక పరంగా కుటుంబ పరంగా వివాహపరంగా కలత్రపరంగా ఇట్లా ఎన్నో రకాల విషయాలకి కారకత్వం వహించినటువంటి ఈ శుక్ర భగవానుడు కన్యా రాశిలో స్థితిని పొంది ఉండటం ద్వారా గోచార ట్రాన్సిష్ రూల్స్ ప్రకారము కొన్ని ఆ వారికి అనుకూలంగా ఉన్నప్పటికీ ఆయన ఆ కొన్ని విషయాలలో ఈయన నీచస్థితిని పొంది ఉండటం చేత పాపగ్రహ నక్షత్రాన్ని పొంది ఉండటం చేత కొన్ని లోగా ఇచ్చేటటువంటి పరిస్థితులు అంటే ఇవ్వాల్సిన ఫలితాలు ఇవ్వలేక ఇవ్వకూడని ఫలితాలను ఇవ్వటము ఇలాంటివి కూడా వారి యొక్క అంటే ఈ శుక్రుడు నీచలో ఉన్నాడు కదా మరి అన్ని ఇబ్బందులే ఇస్తాడా అని అనుకోకూడదండి వారి జన్మజాతకంలో ఒక లగ్నం ఉంటుంది ఆ లగ్నాలతో నీచ స్థితిలో ఉంటే బలం కోల్పోయి ఉన్నట్టు లెక్క లేదా వారి జన్మజాతకంలో ఈ యొక్క శుక్రుడు పాపి పాపి అయి ఇక్కడ స్థితిని పొందడం ద్వారా కొన్ని శుభాన్ని కలగజేస్తాడు ఇట్లా ఎన్నో రకాలైనటువంటి తారతమ్యాల మధ్య కొన్ని రాసులు వారు మేషం నుంచి రాశుల వారికి శుక్రగ్రహం ఏ విధంగా ఉంటుంది ఏ విధమైనటువంటి ఇబ్బందులు పడతారు లాభాలని ఆర్జిస్తారు అనేటటువంటి విషయాన్ని మనం గనక తెలుసుకోగలిగితే ఈ శుక్రుడికి సంబంధించి మన యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో అమావాస్య దీపావళి ఇరవై ఒకటో తేదీన చక్కగా లక్ష్మీదేవి హోమం కూడా జరుగుతోంది అట్లాగే దీపావళి సాయంత్రం కూడా రాత్రికాల సమయంలో ప్రదోషకాల సమయం తర్వాత దాదాపుగా నూట ఎనిమిది సార్లు సూక్త జప పారాయణం జరుగుతోంది కాబట్టి ఎవరైనా సరే ఇందాక చెప్పినటువంటి ఈ దోషాలు ఎవరైనా జాతకరితా ముఖ్యంగా భరణీ నక్షత్రము అట్లాగే పూర్వ పూర్వభర్మిణీ నక్షత్రము పూర్వాషాఢ నక్షత్రము ఈ నక్షత్రాలన్నీ శుక్రగ్రహాధీనంలో ఉంటాయి వృషభ రాశి తులారాశి దీనికి ఆధిపత్యం శుక్రుడు అట్లాగే వారి జన్మ జాతకంలో కొంతమంది శుక్రమహర్దశ జరుగుతోంది బ్రహ్మాండం అనుకుంటారు కొంతమందికి ఆ శుక్రమహర్దశ అవయోగంగా కూడా సంప్రాప్తిస్తుంది కాబట్టి శుక్రగ్రహానికి సంబంధించిన నక్షత్రాధిపతులు నక్షత్రాల వారు ఆ రాసుల వారు శుక్రమహర్దశ అంతర్దశ దశలు జరిగేటటువంటి వారు గోచారంలో శుక్రుడు సరిగా లేదు కాబట్టి ఎవరైనా వీనికి సంబంధించిన వారు వారి యొక్క ధన సంపాదన ఆర్థిక లావాదేవీల విషయంలో లేకపోతే బంగారం కొనాలని కోరుకున్న కొనలేనటువంటి వాళ్ళు వెండి వస్తువులు కూడా కొనలేనటువంటి వాళ్ళు జీవితంలో ఎరగాలనుకున్న వాళ్ళు అన్యోన్య దాంపత్యంలో లోన వాళ్ళు ఈ యొక్క చేసేటటువంటి అమావాస్య రోజు చేసేటటువంటి నవగ్రహ నక్షత్ర లక్ష్మి సహితంగా ఒక రుద్ర పాశుపత హోమం జరుగుతుంది లక్ష్మీ కుదేర పరంగా కానీ ఏదో ఒకటి ఆ రోజున చేయాలని నిశ్చయం జరిగింది కాబట్టి ఆ రోజు రుద్రకోట హోమము సాయంత్రం రాత్రికాల సమయంలో నూటెనిమిది సార్లు శ్రీ సూక్త జపపారాయణ చేసి దానికి సంబంధించినటువంటి కంకణము ప్రసాదము తప్పకుండా మీకు చేరుతుంది ఎవరైనా కనుక శుక్రగ్రహ అనుగ్రహం కావాలనుకునే వాళ్ళు నా యొక్క నెంబర్కి ఫోన్ చేయండి లేదా మెసేజ్ చేయండి దానికి తగ్గట్టుగా వారి జాతకంలో ఎవరైనా జాతక పర్యవేక్షణ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు కూడా నాకు ఫోన్ చేయండి దానికి తగ్గట్టుగా మీకు సరైనటువంటి సమాధానము పరిష్కారము దొరుకుతుంది కాబట్టి ఇప్పుడు మేషాది ద్వాదశ రాశి ఫలి ఫలితాలని శుక్రుడికి అన్వయించి ఏ విధంగా ఉంటుంది అనే విషయాన్ని మనం తెలుసుకునే అవకాశం తీసుకుందాం ఓం శుక్రగ్రహ దేవత రాశి అక్టోబర్ తొమ్మిదవ తేదీ నుండి నవంబర్ ఒకటో తేదీ వరకు ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి శుక్ర భగవానుడు వీరి యొక్క జన్మరాశిలో నీచస్థితిని పొందటం వరకు మాత్రమే కొంత అవయోగము కానీ ఫ్రాన్సిస్ట్ ఫలితాల ప్రకారము చూస్తే జన్మరాశిలో ఉన్నటువంటి శుక్రుడు ఆరోగ్య రీత్యా మంచి అవకాశాన్ని అనుకూలతల్ని కలుగజేస్తున్నాడు బంధువుల యొక్క సహాయ సహకారాలు మీ వ్యక్తిత్వ వికాస లక్షణాలకి అనుకూలంగా అనుగుణంగా మీకు చక్కగా ధనాదాయాన్ని అట్లాగే పిత్రార్జిత ధనలాభాన్ని భార్యాపరమైనటువంటి వ్యాపార వృత్తి ధర్మపరంగా వచ్చేటటువంటి లాభాన్ని చక్కగా కలుగజేసి మీరు చేసినటువంటి ఏదైనా సరే రుణాలు తీర్చేటటువంటి శక్తి కూడా మీకు లభిస్తుంది అయితే కొంతమంది స్త్రీలతో కుటుంబ సంబంధిత స్త్రీలతో లేకపోతే భార్యా సంబంధిత తోబుట్టువులు కావచ్చు లేకపోతే భార్యా సంబంధిత బంధువులు కావచ్చు ఎవరో ఒకరు లేకపోతే మీరు చేసే వ్యాపారంలో కొత్త వాళ్ళు పరిచయం పరిచయం అవటం ద్వారా మీ కుటుంబంలో మీ ఇరువురి మధ్య తెలియని ఒక అనుమానము అనేటటువంటి ఒక శంక కలుగుతుంది జాగ్రత్తగా ఉండండి అంతమించి వేరే ఏమి లేదు ఎందుకంటే నెక్స్ట్ కన్యారాశి వాళ్ళకి నవంబర్ ఫస్ట్ తర్వాత చాలా చాలా విశేషమైనటువంటి సౌలభ్యము సౌఖ్యము యోగ్యత అనుకున్న కార్యక్రమాలలో సమృద్ధి కలగటము ఇవన్నీ జరిగే అవకాశం ఉంటుంది ఇప్పుడు మాత్రము వీరికి బాలేదు కాబట్టి వారు లక్ష్మీదేవి ప్రార్థనలు ఎక్కువగా చేయండి ఏదైనా మీరు చేసే అమావాస్య లక్ష్మీదేవి హోమాలలో చక్కగా నవగ్రహ హోమాల్లో మీ యొక్క గోత్రనామాలు ఇచ్చి పాల్గొనండి దానివల్ల ఏంటంటే జన్మరాశిలో యోగాన్ని చేయటటువంటి ఈ యొక్క శుక్ర భగవానుడు తన యొక్క నీచ స్థితిని కోల్పోయే శక్తిని ఆ రాత్రిపూట చేసేటటువంటి శ్రీ సూక్త జప పారాయణతో కూడా పోగొట్టుకునే అవకాశం లభిస్తుంది ఏదైనా నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే ఈ యొక్క నామాన్ని మీరైనా సరే ఇరవై సార్లు నిత్యము జపించండి మీకంతా సర్వశ్రేయోదాయకముగా ఉంటుంది ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమ